గజాననుడి పేరు ఎందుకు వచ్చింది మమ్మీ వినాయకుడికి?
గజాననుడు అంటే ఒక రాక్షసుడు ఉన్నాడు గజాననుడు అని.
ఆ, ఆ,
ఆయన పరమ శివభక్తుడు అనమాట.
ఆ,
చాలా ఘోరమైన తపస్సు చేసి శివుడిని మెప్పిస్తాడు.
ఆ,
శివుడు ఇంప్రెస్ అయిపోయి వచ్చి ప్రత్యక్ష నీకేం కావాలో కోరుకో అంటాడు గజాననుడిని.
ఆ,
అప్పుడు వెంటనే స్వామి ఎల్లప్పుడూ నువ్వు నా శరీరంలో నా ఉదరంలోనే ఉండాలి, ఆ నువ్వు వెళ్ళకూడదు నన్ను విడిచని కోరుకుంటాడు.
ఉమ్.
ఈయన వెంటనే ఇంప్రెస్ అయిపోయాడు కదా, బాళాశంకరుడు కదా, వెంటనే ఈజీగా వరం ఇచ్చేసాడు.
బోలా శంకర్.
అలాగే నీ దగ్గరే ఉంటాను, ఆ పార్వతీదేవి ఏం కావాలి, ముల్లోకాలు ఏం కావాలి, అవన్నీ ఆ టైంలో ఆయనకి ఏం గుర్తురాదు.
ఆ, కోరిక కోరాడు, ఒప్పేసుకోవాలి.
కోరిక కూడా ఒప్పేస్తున్నాడు. ఆ తర్వాత ఇంకేంటి ఈయన రావట్లేదు ఏంటని అక్కడ పార్వతీదేవి ఎదురు చూసి అందరూ చెప్తున్నారు అనమాట, శివుడు ఇంకా రాలేదని చెప్తే అందరూ కూడా చూసి ఏం చేయాలని చెప్పి అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే మీరందరూ కూడా వెళ్ళి మేళతాళాలతో వెళ్ళి ఒక గంగిరెద్దు వేషంలో వెళ్ళి తీసుకురండి అంటాడు.
ఉమ్.
సరే అందరూ కూడా ఈ దేవతలు అందరూ కూడా గంగిరెద్దుల వేషాలు వేసుకుని వెళ్ళి బ్రహ్మాండంగా డ్యాన్స్ చేస్తారు అక్కడ.
ఆయన ఇంప్రెస్ చేస్తారు.
ఇంప్రెస్ గజానన దగ్గరికి వెళ్ళి అసలు ఆ గంగిరెద్దు విన్యాసాలు చూసి అసలు స్టన్ అయిపోతాడు, ఏంటి ఇంత బాగా చేస్తున్నారు వీళ్ళని మెచ్చుకుని ఏం కావాలి మీకు అని అడిగితే అప్పుడు వాళ్ళు చెప్తారు, నంది చెప్తాడు, నేను నందిని శివుడి వాహనాన్ని ఇక్కడికి వచ్చా నేను, మాకు లేకుండా ఎలాగూ అని, మరి అమ్మ మా పార్వతీదేవి ఏం కావాలని చెప్పి మా శివుడిని మాకు ఇవ్వు అని ప్రార్థిస్తాడు.
ఉమ్.
అప్పుడు అనుకున్నాడు ఇంకా శివుడు నా దగ్గర ఉండడు అని అర్థమైపోయి, స్వామి సరే నువ్వు వెళ్ళిపో నా దగ్గర నుంచి, కానీ నా శిరస్సు మాత్రం ముల్లోకాలు పూజించేటట్టు చేయమని చెప్తాడు.
ఇంకొక కోరిక కోరుకో.
ఆ ఇంకో అంటే ఈసారి ఈ నా శిరస్సుని ముల్లోకాల్లోనూ ఎప్పుడు పూజలు జరిగేటట్టు చెయ్యి అంటే సరే అని వరం ఇచ్చేసి ఇంకా శివుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి నెక్స్ట్ వినాయక ఉత్పత్తి.
ఓ
ఆ ఇక బయటకు వచ్చాడు కదా. అయితే అక్కడ ఏంటంటే కైలాసంలో పార్వతి ఎదురు చూస్తూ ఉంటుంది. సరే వీళ్ళు చెప్తారు వస్తున్నాడు శివుడు బయలుదేరని. ఆవిడ ఏంటంటే హ్యాపీనెస్ తోటి వస్తున్నాడని అభ్యంగన స్నానం చేద్దామని నలుగది పెట్టుకుంటూ ఉంటుంది. పెట్టుకుంటూ సరదాగా నలుగు పిండిని ఇలా తీసి చిన్న బొమ్మను తయారు చేస్తుంది.
ఓ ఆ నలుగుతోటి చిన్న బాబు బొమ్మ.
ఆ బాబుని తయారు చేస్తుంది. చాలా ముద్దుగా అనిపిస్తుంది ఆ బొమ్మ చూసి. ఆవిడ వెంటనే ఏం చేస్తుందంటే, అరే దీన్ని ప్రాణం పోస్తే ఎంత, మనం అనుకుంటాం కదా దీన్ని ప్రాణం వస్తే ఎంత బాగుండని, అట్లా అలా ప్రాణం పోస్తుంది.
అవును,
పోస్తే చక్కటి చిన్నారి బాలుడు నిలబడతాడు. ఆ మాత ఏం నీ కోరికంటే, సరే నువ్వు వెళ్ళి ఆ అక్కడ ద్వారపాలకుడు అంటే నువ్వు అడ్డం ఉండి గుమ్మం దగ్గర ఎవరిని రానీకు, స్నానం చేస్తున్నారు ఎవరిని రానియద్దు అంటే అక్కడికి వెళ్ళి నుంచుంటాడు. ఏమీ తెలియదు అతనికి, ఎవరిని రానియద్దు అంది మా తల్లిగారు ఆజ్ఞ అంతే, అక్కడ నుంచుంటాడు.
అంతే.
ఈ లోపల శివుడు చాలా స్పీడ్గా వచ్చేస్తున్నాడు అక్కడి నుంచి. ఆవిడ ఆయనకి తెలియదు, చేసింది నిలబెట్టింది మన కుమారుడు అని ఆయనకి ఏమీ తెలియదు.
ఆయన తెలియదు ఇక్కడికి.
వచ్చి నుంచుంటే ముందు అడుగుతాడు, నేను లోపలికి వెళ్ళాలంటే వెళ్ళటానికి వీలు లేదు, మా తల్లిగారు ఆజ్ఞ, ఎవరిని రానియద్దు అన్నారు. అంటే అప్పుడు లేదు లేదని చెప్పి ఆయనకి అంటే విసుగు వచ్చేసి పేషెన్స్ పోయి వెంటనే తలకాయ శిరస్సు ఖండించేస్తాడు.
కోపం వస్తుంది. అబ్బా, అవును,
చేసేస్తే చనిపోతాడు వినాయకుడు. చనిపోగానే లోపలికి వచ్చాక ఇద్దరు అవి ఇవి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. మాటల మధ్యలో అడుగుతున్నా, అవును బాలుడు ఉండాలి బయట వేయడని.
అప్పటి వరకు ఆవిడ గుర్తు రాలేదు.
ఆవిడకి గుర్తురాదు, ఆయనకి అసలు చంపిన విషయం కూడా లోపల చెప్పాల.
ఆ, అప్పుడు ఏంటంటే అయ్యో శిరస్సు ఖండించేశానంటే అయ్యో మన కుమారుడు అతను నేనే ప్రాణం పోసాను నా చేతుల అంటుంది.
ఉమ్.
అనేటవాడికి సరే విచారించుకుని నేను బతికిస్తానని చెప్పి ఆ అక్కడ అలాగూ ఆ, వరం ఇచ్చి వచ్చాడుగా, ఆ గజాననుడి తలను తీసుకొచ్చి ఆ స- బాలుడికి అంటిస్తాడు. దాంతో ఆ- అంటే ఆ, మనిషి మానవ రూపం పైన ఏనుగు తలతోటి వినాయకుడు బతుకుతాడనమాట.
ఏనుగు తల. ఉమ్.
అది వినాయకోత్పత్తి.